అడవిలో చాలా పావురాలు ఉన్నాయి. అవి అన్నీ ఒకే ప్రదేశంలో ఉన్నప్పటికీ, ఒకే చెట్టు దగ్గర కూడా ఉంటున్నప్పటికీ వాటికి ఒకదానికొకటి సంబంధం లేదు. ఏ పక్షికి ఆ పక్షి విడివిడిగా ఉంటాయి, విడివిడిగా ఎగురుతూ ఉంటాయి. ఒకటికొకటి మాట్లాడుకోవు. అసలు నువ్వెవరో మాకు తెలియదు అన్నట్లు అన్నీ ఒకే చోట ఉన్నా కానీ అలా జీవిస్తూ ఉంటాయి ఆ పక్షులు. కానీ ఒకరోజు ఈ విడిగా బ్రతకటమే కాదు, ఐకమత్యంగా బతికే రోజు వస్తుందని వాటికి తెలియనే తెలియదు. ఒకరోజు గద్ద ఆ పక్షులన్నీ విడివిడిగా ఎగురుతూ ఉంటే వాటి మీదుగా ఒక్కసారిగా వచ్చి అటాక్ చేస్తుంది. వచ్చిన వాటిని, దొరికిన వాటిని అన్నింటినీ తినేస్తూ ఉంటుంది. ఇక రోజు రోజుకి ఆ పావురాల సంఖ్య తగ్గిపోతుంది. ఆ పావురాలన్నీ ఒకే చోట నిలబడి దిగులు పడుతూ ఉన్నాయి. మనం ఇలాగే ఉంటే ఎలాగా? మన పావురాల సంఖ్య రోజు రోజుకి సంఖ్య తగ్గిపోతూ ఉంది. ఇలాగే ఉంటే కొన్ని రోజులకు మనం కూడా ఉండము. మనం అందరం కలిసి ఉంటే దేన్నైనా ఎదుర్కోగలము అని అనుకుంటూ ఒకదానికొకటి చెప్పుకొని అందరం కలిసే ఉండాలని నిర్ణయించుకున్నాయి. ఇక అవన్నీ కలిసే ఉండి కలిసే ఎగరటం వలన గద్ద దూరంగా ఉంటుంది. ఎందుకంటే వాటి దగ్గరికి వచ్చి అటాక్ చేసి వాటిని ఆహారంగా తినలేకపోతుంది. పావురాలన్నీ కొంచెం సంతోషంగానే ఉన్నాయి. కొన్ని రోజులుగా మా సంఖ్య క్రమంగా అలాగే ఉండిపోతుంది, ఇక తగ్గలేదు అని సంతోషంగా ఉన్నాయి. గ్రద్దకి ఏం చేయాలో తెలియక ఆ పావురాల గుంపు దగ్గరికి వచ్చి, మీరెందుకు నన్ను చూసి భయపడుతున్నారు? నేను మిమ్మల్ని ఏమీ చేయను. నేను మీతో ఫ్రెండ్షిప్ చేయటానికే వచ్చాను అంటూ వాటి ముందు నటించసాగింది ఆ గ్రద్ద. ఇక నువ్వు నిజంగానే మాతో ఫ్రెండ్షిప్ చేయటానికే వచ్చావా అని అంది. అవును, నేను మీతో ఫ్రెండ్షిప్ చేయాలనుకున్నాను అని అనేసరికి సరేలే అని ఒప్పుకున్నాయి. ఇక రెండు మూడు రోజులైనా కానీ ఆ గ్రద్ద పావురాలని ఏమీ చేయలేదు. ఇక మీకు ఒక నాయకుడు ఉండాలి. ఆ నాయకుడు నేనే ఎందుకు కాకూడదు? నేను చూడండి ఎంత బలంగా ఉన్నానో అంటూ వాటికి చెప్పింది. సరే, నువ్వే మా నాయకుడిగా ఉండు అని అని అన్నాయి ఆ పావురాలన్నీ. మరి నాయకుడిగా ఉన్న వాళ్ళకి ఆహారం మీరే సంపాదించి పెట్టాలి. మీరే ప్రతిరోజు ఒక పావురం నాకు ఆహారంగా రావాలి అన్నది. ఇక ఆ పావురాలన్నీ కూడా ఆ గ్రద్ద కుటిల బుద్ధిని తెలుసుకొని అక్కడి నుంచి తరిమి కొట్టాయి. ఇక ఆ పావురాలన్నీ కూడా చాలా సంతోషంగా ఉన్నాయి. మనం అందరం కలిసి ఉంటే దేన్నైనా ఎదిరించుకోగలం మనం. అందుకే అంటారేమో ఐకమత్యమే మహాబలం అని. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching.